నాగర్ కర్నూలు జిల్లా కేంద్రానికి చెందిన మాలధరణ శివభక్తుల మండల కాల దీక్ష పూర్తి చేసుకుని జిల్లా కేంద్రంలోని శివాంజనేయ స్వామి ఆలయంలో భక్తి శ్రద్ధలతో దీక్ష పూర్ణం మహాగణపతి నవగ్రహాలకు హోమం పూజలు నిర్వహించి భక్త కన్నప్ప సన్నిధానంకు చెందిన కొంతమంది మాలధరణ భక్తులు ఘనంగా ఇరుముడి కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా గురుస్వామి గోవింద్ బాలస్వామి మాట్లాడుతూ హిందూ సనాతన ధర్మం పట్ల మాకున్న ప్రేమతో హిందూ సనాతన ధర్మాన్ని పరిరక్షించుకున్నట్టుగై హిందూ సంస్కృతి సాంప్రదాయాలతో ప్రతి ఏటా మానవజాతి సృష్టికర్త అయినటువంటి మహాపరమేశ్వరుని మాలధరణ ధరించి భక్తి శ్రద్ధలతో నలభై ఒక్క రోజుల పాటు స్వామివారిని స్మరించుకుంటూ దీక్షలు పూర్తి చేసుకుని మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా శ్రీశైల పుణ్యక్షేత్రంలో కొలువైనటువంటి శ్రీ మల్లికార్జున భ్రమరాంబ స్వామివార్లకు మా యొక్క ఇరుముళ్లను సమర్పించుకొని ఈ హిందూ భారతదేశ ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉంటూ ఈ హిందూ భారతదేశం యొక్క సనాతన ధర్మానికి అభివృద్ధికి తోడ్పడుతూ సనాతన ధర్మాన్ని కాపాడాలని కోరుకుంటూ వారు మొక్కులు తీర్చుకోవడం జరుగుతుందని వారు తెలిపారు.
పైన రెండు మార్కులు ఉన్నాయి చూసావా?
ఓం నమ శివాయ.
శివాయ నమః.
శివాయ నమ ఓం.
హరాయ నమః.
హరాయ నమ ఓం.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
శివాయ నమః.
శివాయ నమ ఓం.
హరాయ నమః.
హరాయ నమ ఓం.
ఓం నమః శివాయ.
ఓం నమ నమ శివాయ.
శివాయ నమః. హరాయ నమః. హరాయ నమః. ఓం నమః శివాయ. శివాయ నమః.
చిడి జర్ చిడి.
హరాయ నమః. ఓం నమః శివాయ. శివాయ నమః. హరాయ నమః. భవాయ నమః. ఓం నమః శివాయ. శివాయ నమః.
జర్ ఫ్రూట్ జరుగు.
హరాయ నమః. ఓం నమః శివాయ.